మన బాలయ్య బాబు గారు మన బాలయ్య ఒక్కసారి గట్టిగా మీ స్వాగతం మీ చెప్పాలి బాలయ్య బాబుకి జై జై బాలయ్య అలాగే మరొక మాట ఎవరో తెలియంది కాదు అడ్రస్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు కానీ ఒక మాట మనం చేసుకుంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నన్నమూరి తారక రామారావు గారి ప్రియపుత్రుల్లో ఒకరైనటువంటి మన బాలయ్య బాబు వారి నుంచి సంక్రమించినటువంటి కేవలం అభినయ కళ మాత్రమే కాదు ఒక యాక్టింగ్ అనేదే కాదు ప్రజా సేవని కూడా పుణికి పుచ్చుకొని హిందూపూర్ నియోజకవర్గం నుంచి ముచ్చటగా మూడవసారి ఎంపికైనటువంటి మన ధీరుడు మన యోధుడు ఎన్ని హ్యాట్రిక్ విజయాలు అందించారు ఎన్ని చిత్రాల్లో మనకి తన యొక్క సామర్థ్యాన్ని చూపారో మనకు తెలియని కాదు అదొక్కటే కాదు పెద్దలరా బాబు గారి గురించి చెప్పుకుంటే బసవరామతారకం ట్రస్ట్ పేరిట ఆయన అందించేటువంటి సేవలు అనుపమానం అద్భుతం క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అనేక మంది ఆర్తుల్ని రక్షించడం కోసం బసవతారకం ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో సేవలు అందిస్తున్న బాలయ్య బాబుకి జై అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి గౌరవనీయుల శ్రీ రజనీకాంత్ గారు చేశారు నిరాడంబర యోధుడు అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు విచ్చేసారో స్వాగతం పరుకుతాం గట్టిగా మన మిగ స్టార్ చిరంజీవి గారికి అద్భుతం ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ విరయం చూడండి మన రజనీకాంత్ గారిది ఎంత ఎత్తుగెదిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా వదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పరుగు గ్రేట్ ప్లసర్ టు వెల్కమ్ తలైవా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అండ్ లతా రజనీకాంత్ గారు ఆంధ్రప్రదేశ్ ఫర్ దిస్ ఇస్ అసోకేషన్ పద్మ విభూషణులు ఆ రోజు మనం అంతా చూసాం పుత్రోత్సాహం తండ్రికి ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు కానీ సోదర ఉత్సాహం ఆ సాష్టాంగ నమస్కారంలో మనం అంతా వీక్షించాం ఆప్యాయత అనురాగం అనుకున్నది సాధించి పవన్ కళ్యాణ్ గారు సోదరుడు మెగాస్టార్ గారికి సాష్టాంగ నమస్కారం చేసిన తరుణం మనందరి కళ్ళల్లో కూడా నీళ్ళొచ్చాయి ఆనంద బాష్పాలు వచ్చాయి ఒక విజయాన్ని సొంతం చేసుకుని తిరిగి ఇంటికి తల్లి గారికి వదిన గారికి అన్నగారికి చేసిన సాష్టాంగ నమస్కారాన్ని ఈరోజు సభాముఖంగా గుర్తు చేసుకోవడం అవసరం అనిపించింది ఇట్ గివ్స్ అస్ గ్రేట్ ప్లేషర్ టు వెల్కమ్ ఆల్ దిగ్నిటరీస్ అక్రాస్ ఒక సాంస్కృతిక అంశంలోకి వెళ్లే ముందు ఒక ఆడియో విజువల్ ప్రెసెంటేషన్ ప్లే చేయవలసిందిగా టెక్నికల్ రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ ప్రజల మార్చిన నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా నారావరిపల్లెలో శ్రీ ఖజ్జూర నాయుడు శ్రీమతి అమ్మనమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవై జన్మించారు చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశలోనే నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన చంద్రబాబు గారు ఇరవై ఏళ్ల పిన్న వయసులోని